హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నరసాపురం వచ్చేయండి లోడింగ్కి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ ఎంత బాగుందో. మన బండి అదిగోండి, లోడింగ్ పెట్టాను. ఇది అసలు బాగాలేదండి, ఇది దారి మట్టి నేల. అయినా కానీ రైతు రావాలమ్మా పెట్టాలో తప్పదన్నారండి. మరి ఏం చేస్తామండి, రైతు మాట వినాలి కదా. బండి పెట్టాను. మన బండి దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఆ చేపలు చూసారా ఫ్రెండ్స్? చేపల చెరువు అండి ఇది. దారి బాగాలేదండి, బండి వెళ్ళినా కూడా చాలా ఇబ్బంది పడ్డాను. వెనక్కి బ్యాక్ చేసుకుని వెళ్ళానండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request.